హాయ్ అండి, welcome to Home Food channel. అందరికీ నమస్కారం. ఈరోజు స్పెషల్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదే తాటిగారెలండి. ఇక్కడ తాటికాయ తీసుకున్నాను. చూసారా, ఈ సీజన్లో దొరుకుతుంది కదా మనకి, ఈ మూడు నెలల్లో దొరుకుతుంది తాటికాయ అన్నది. మీరు తెచ్చుకుని ఇలా గారెల్లా వేసుకోండి. ఎంతమందికి తాటికాయ అన్నది తెలుసు అన్నది చెప్పండి. ఇక్కడ తీసుకున్న తాటికాయ పైన క్యాప్ తీసేసుకుని ఈ పీచ్ అన్నది తీసేసుకోవాలండి. ఇలా తీసేసుకున్న తర్వాత లోపల ఉన్న రెండు మూడు టెంకులు ఉంటాయండి. ఇక్కడ మూడు టెంకులు ఉన్నాయి, ఒక్కొక్క కాయకి రెండు కూడా ఉంటాయి. దీన్ని ఈ ట్యాంకులను అంతా ఇలా ఇలా చూపి ఈ వీడియోలో చూపించినట్టు అలా అలా కొట్టుకోవాలండి. అలా కొట్టుకోవడం వల్ల కాయ అన్నది పేచం దగ్గరికి వస్తుందండి. నెక్స్ట్ ఇక్కడ జల్లి టైప్ పెట్టుకుని ఇలా పేచం కింద తీసుకోవాలండి. ఇలా పేచం తీసేసుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని ఒక కప్పు బెల్లం వేసుకుని హాఫ్ కప్పు వాటర్ వేసుకోవాలండి. వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలండి. బెల్లం అన్నది తీగ పాకం అన్నది రావాలండి కంపల్సరీగా. ఇక్కడ చూపిస్తున్నాం, ఈ పాకం వస్తే సరిపోతుంది. ఇలా చేతికి టచ్ అవుతే సరిపోతుందండి. ఇలా పాకం వచ్చింది కదా, ఇప్పుడు పేసం తీసుకున్నాం కదా, తాటి పేసం అందులో వేసేసుకుని ఉడకబెట్టుకోవాలండి. చూసారా, ఇందులో చూపించినట్టు ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. హాఫ్ కప్పు నెయ్యి వేయాలండి. మీరు మీకు ఎంత నెయ్యి కావాలంటే అంత నెయ్యి వేసుకోవచ్చు. ఇక్కడ నేను హాఫ్ కప్పు నెయ్యి వేస్తున్నాం. వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత బియ్యం పిండి తీసుకోవాలి. బియ్యం పిండి అన్నది ఇక్కడ నేను తడి పిండి తీసుకున్నాను, నార్మల్ పిండి కూడా తీసుకోవచ్చు. తీసుకున్న టూ కప్స్ పిండి తీసుకున్నాను బియ్యం పిండి అన్నది. అందులో వేసేసుకుని బాగా కలుపుకోవాలండి. ఇది బాగా ఉడికిన తర్వాత చిన్న ఉండలా పట్టుకుంటే వండ అవుతే చక్కగా పిండి అన్నది రెడీ అండి. ఇంత థిక్గా ఉండాలి. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకుని చిన్న చిన్న గారెల్లా వేసుకుంటే మన తాటి గారెలు అన్నది రెడీ అండి. గోల్డెన్ కలర్ వచ్చేదాకా బాగా వేయించుకోవాలండి, అటు ఇటు కూడాని. ఇక్కడ ఎక్కడ ఆయిల్ కూడా లాగలే, ఎంత స్మూత్గా వచ్చాయంటే నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలా ఉన్నాయండి. అంత టేస్టీగా ఉన్నది. ఈ వేడిగా ఉన్నప్పుడు తినకూడదండి, చేదుగా ఉంటాయి. చల్లారిందా తింటే టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఈ ఒక్కసారి నా స్టైల్లో ఈ తాటిగారెలు మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. కామెంట్ సెక్షన్లో చెప్పండి ఎలా వచ్చాయండి. బాగా వేగిపోయిన తర్వాత ఓ సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసేసుకోండి అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to Home Food channel. కింద ఉన్న గంట బెల్ మాత్రం ట్యాప్ చేయండి.